విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, పెళ్లి ముచ్చట్లు సరదాలు పాతబడిపోయి కాలచక్రం కొన్నేళ్లు గిర్రున తిరిగిపోతుంది. మన పెళ్లి రోజు ఎప్పుడో మనమే మర్చిపోయే కాలం మనకి తెలియకుండానే మన జీవితాల్లో ఆక్రమించేస్తుందండి. భర్తగారు ఆ రోజు పెళ్లి రోజు ప్రత్యేకమైన రోజు అన్న విషయమే మర్చిపోయి ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ ఆఫీస్లో డబుల్ డ్యూటీ చేస్తూ అలసి సొలసి ఆలస్యంగా వచ్చి నిద్రపోతారు. మన ఆడవాళ్ళకి మాత్రం ఏం గుర్తుంటుంది కదండి? సింకులో పడి ఉన్న గిన్నెలు, ఉతకాల్సిన బట్టల మూటలు, చంటిదాని ఏడుపు, సగంలో ఉన్న వంట పని. మన మ్యారేజ్ డేల నాడు కూడా మల్లెపూల నుండి పోపు వాసనలే వస్తుంటే మనమైనా ఏం గుర్తుపెట్టుకుంటాం కదండి. సరే, ఈ కార్యక్రమం చూడండి, ఆ తర్వాత మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం. నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి వంటల సందడి కార్యక్రమానికి స్వరూపారాణి గారు గెస్ట్ గా వచ్చారు. మరి స్వరూపారాణి గారు ఏం తయారు చేసి చూపించబోతున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. ముందుగా స్వరూప గారికి welcome చెప్పేద్దాం. నమస్కారం స్వరూపరాణి గారు.
నమస్కారం.
సో ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము చల్లపల్లి నుంచి వచ్చామండి.
అవునా, మరి ఈ రోజు ఏదో చాలా ఒక వెరైటీ వంటకాన్ని సకులకు పరిచయం చేస్తున్నారు, ఏంటది?
China grass halwa.
China grass halwa. అమ్మ పేరు కూడా చాలా వెరైటీగా ఉంది. ఓకే, మరి చైనా గ్రాస్ హల్వా దీన్నే తెలుగులో ఏమంటారు?
జున్నుగడ్డి అంటారు.
జున్నుగడ్డి. ఓకే, చాలా ఇష్టం, నాకైతే చాలా ఇష్టం, సకులందరికీ కూడా చాలా ఇష్టం. సో మరి చైనా గ్రాస్ హల్వాకి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
పాలు, జున్నుగడ్డి, పంచదార, గార్నిష్ కోసం జీడిపప్పు.
సో స్వరూప గారు కావాల్సిన పదార్థాలు చెప్పేశారు. మరి ఈ చైనా గ్రాస్ హల్వా ఎలా ఉంటుందా, ఎలా తయారు చేయాలని చాలా కుతూహలంగా ఉంది నాకు. మరి తయారు చేసే విధానం చెప్తారా?
చెప్తానండి.
ఓకే, సో ముందు ఏం చేయాలి?
స్టవ్ వెలిగించాలి.
రైట్, ఏదైనా ఇదైతే కామన్ కదండి. ఓకే, సో
పాలు పోసానండి. పాలు బాగా వేడెక్కాలి, పొంగు రావాలండి.
పాలు బాగా వేడెక్కాలా? అంటే హైలో పెట్టుకోవచ్చా మనం? హైలో పెట్టుకోవచ్చా?
పెట్టుకో, లైట్గా పెట్టండి మళ్ళీ బాగా
ఓకే, సో ఇది పొంగు వచ్చే వరకు ఉంచాలంటారు అది.
ఉంచాలండి.
ఓకే, సో ఆ తర్వాత దాంట్లో గ్రాస్ వేసుకోవాలి.
దాంట్లో గ్రాస్ వేయాలి.
ఓకే, సో మీరు రెగ్యులర్గా ఎలాంటి ఐటమ్స్ చేస్తుంటారు ఇంట్లో?
నేను ప్రతి ఫెస్టివల్కి కూడా నాకు ఇది బాగా ఇంట్రెస్ట్ అనమాట చేయటము, అందువల్ల చేస్తాను.
అవునా, ఎక్కడ నేర్చుకున్నారు ఇది?
ఇది నాకు మా అత్తగారు నేర్పారండి.
మీ అత్తగారు నేర్పారు. అమ్మో, అయితే ఇది చాలా పాతకాలం వంట అనమాట.
అవును.
ఓకే ఓకే, పాలు పొంగుతున్నట్టున్నాయి కదండి.
ఈ గ్రాస్ దాంట్లో వేస్తాను.
ఓకే, సో కలపాలండి.
ఒకసారి కలపాలి.
సో దాంట్లో వేసేసుకోవడమేనా? ఇప్పుడు చైనా గ్రాస్ అంటే కొంతమందికి తెలియదు కదండి, జున్నుగడ్డ అన్నారు.
జున్నుగడ్డి అంటారు.
ఎక్కడ దొరుకుతుంది ఇది?
ఇది మామూలు కిరాణా షాపుల్లో అన్ని షాపుల్లోనూ దొరుకుతుందండి, ఇస్తారు.
జున్నుగడ్డి అని అడిగితే ఇస్తారా? Okay okay.
ఇది నీళ్ళలో వేసారేంటి? దాన్ని అలాగే ఉంచుకోవాలా?
అంటే నీళ్ళల్లో కనుక వేసినట్టయితే తొందరగా మనకి ఉడికేటప్పుడు తొందరగా ఉడుకుతుందండి, తొందరగా కరుగుతుంది.
అవునా? Okay okay. సో ఎంత టైం ముందు వేసుకోవాలి నీళ్ళల్లో?
డైరెక్ట్ నీళ్ళలోనే ఒక పావు గంట చాలండి, సరిపోతుంది.
పావు గంట ముందు వేసుకుంటే చాలు. ఓకే.
ఇలా తిప్పుతూ ఉండాలి.
అవునా? ఓకే. సో స్వరూప గారు, ఇది బాగా కరిగినట్టుంది కదా?
కరిగిపోయిందండి.
ఓకే.
ఇప్పుడు దీంట్లో పంచదార వేసేయచ్చండి.
పంచదార? ఓకే.
పంచదార దీనికి అర లీటర్ పాలకి 200 గ్రాములు పంచదార వేయాలండి.
ఓకే,
చాలా
సరిపోతుందా? సో పంచదార వేసి బాగా అది కరిగే వరకు. ఓకే.
కరగాలి బాగా.
అలా ఎంతసేపు కరగాలండి?
పంచదార పూర్తిగా కరిగిపోవాలి. కరిగిపోయిన తర్వాత ఇది మనకి గడ్డకి వస్తుందా లేదా అని తెలుసుకోవడానికి చిన్న ప్లేట్లో కొంచెం పోసి కొద్దిగా ఆరిన తర్వాత చిక్కబడినట్టు ఉందా లేదా తెలుసుకుంటే అప్పుడు మనం వెంటనే పళ్ళెంలో పోసేసుకోవచ్చు.
సో స్వరూప గారు అయిపోయినట్టేనా?
ఇది అయిపోయిందండి.
ఓకే. సో మీరు చూడాలన్నారు కదా, ఒకసారి చూద్దామా దీంట్లో వేసి, అంటే అది వస్తుందో లేదో.
చూడటం
చూడ్డానికి మాత్రం చిక్కగానే అనిపిస్తుంది కదండి.
తయారైందండి.
అవుతుందా? ఓకే, మీరు అన్నట్టు అలా ముక్కలా వస్తుంది కదా తీస్తుంటే. ఓకే
ఇలా ఇలా పెట్టగానే మన చేతికి అంటుకోకుండా, అంటే కొంచెం చల్లబడాలి, చల్లబడితే అదే వచ్చేస్తుంది.
ఓకే
వచ్చేసిందండి.
ఓకే.
ఇప్పుడు ఇది పళ్ళెంలో పోసుకోవటం
అవును. ఓకే. సో అంతా పోసాం కదండి ప్లేట్లో.
పోస్తాను.
సో నెక్స్ట్ ఏం చేయాలి?
నెక్స్ట్ జీడిపప్పు డెకరేషన్ కోసం, గార్నిష్ కోసం వేసుకోవాలి.
వేసుకోవాలా? ఓకే.
ప్రతి ముక్కకి జీడిపప్పు పడేటట్టుగా కట్ చేసుకుంటాం కదా డైమండ్స్ ఆకారంలో, ఆ లెవెల్గా మనం గార్నిష్ చేయాలి.
ఓ ఓకే. సో ముందు వేడి మీద ఉండగానే మనం గార్నిష్ చేసేసుకోవాలి.
గార్నిష్ చేయాలి, అప్పుడు అతికి ఉంటుంది మనకి.
ఓకే, అన్నీ గార్నిష్ చేస్తారు. సో అది ఇప్పుడు ఎంతసేపు ఆరాలంటారు?
ఇది పూర్తిగా మొక్క వచ్చేదాకా ఆరాలండి.
ఓకే, ఎంత టైం పడుతుంది అలా అవడానికి?
పడుతుందండి, ఒక పావు గంట పడుతుంది.
అవునా?
చల్లటి నీళ్ళ పెట్టామనుకోండి దీన్ని తొందరగా ఆరుతుంది.
ఓకే ఓకే. స్వరూప గారు, అది బాగా చల్లరినట్టుంది కదా?
అయిపోయిందండి.
ఓకే. సో ఇప్పుడు దాన్ని కట్ చేసుకోవాలా?
కట్ చేసుకోవాలి. ఏ ఆకారంలో అయినా కట్ చేసుకోవచ్చు. డైమండ్స్ ఆకారం అయితే బాగుంటుంది అది.
ఓకే. ఇక్కడ అసలు డిస్టర్బెన్స్ లేకుండా బాగా కట్ అవుతుందండి.
అవునండి,
అంటే బాగా ఆరితే కనుక.
బాగా ఆరితే కనుక మనకి కొంచెం ప్రాబ్లం అనిపించింది.
ఓకే ఓకే. సో అలా అన్ని ముక్కలు కట్ చేసుకోవాలండి డైమండ్ షేప్లో. ఓకే.
కట్ చేసాను.
సో కట్ చేస్తారా? ఓకే. సో ఇప్పుడు ఈ పీసెస్ వేరే ప్లేట్లోకి తీసుకుందామా?
సో మీరు అన్నట్టుగానే పీసెస్ పీసెస్ బాగా వస్తున్నాయి.
అలా వస్తాయండి అన్నీ మంచిగా.
ఓకే, సో స్వరూప గారు బాగా అన్నీ ఒక ఈవెన్గా పెట్టారు కదా. సో నెక్స్ట్ ఏంటి, గార్నిష్ చేస్తున్నారా?
నెక్స్ట్ ఈ చెర్రీస్తో గార్నిష్ చేస్తాను.
ఓకే, సో వైట్ కలర్ బర్ఫీల్కి రెడ్ కలర్ చెర్రీస్ చాలా బాగుందండి గార్నిషింగ్.
కాంబినేషన్
ఓకే, సో స్వరూప గారు రెడీ అయిపోయింది కదా చైనా గ్రాస్ హల్వా.
అయిపోయిందండి.
చూస్తుంటేనే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఓకే, మరి నాకు ఇచ్చేయండి, నేను ఎప్పుడెప్పుడు రుచి చూద్దామని చూస్తున్నాను దీన్ని.
వండుకోండి.
చూస్తున్నారు కదండి, చైనా గ్రాస్ హల్వా రెడీ అయిపోయింది. స్వరూప గారు చాలా చక్కగా చేశారు దీన్ని. అయితే దీన్ని ఎప్పుడెప్పుడు తినాలా అని నాకు కూడా చాలా కుతూహలంగా ఉందండి, చాలా టేస్టీగా ఉంటుంది అనిపిస్తుంది. మరి దీన్ని రుచి చూడడానికి ముందు చైనా గ్రాస్ హల్వాకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో మరొకసారి చూద్దాం. చైనా గ్రాస్ హల్వాకి కావాల్సిన పదార్థాలు: పాలు, జున్నుగడ్డి, పంచదార, జీడిపప్పు. చైనా గ్రాస్ హల్వా తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి పాలను వేడి చేసి దాంట్లో గడ్డిని కూడా వేసి పూర్తిగా కరిగిపోయే వరకు ఉంచి, కరిగిపోయిన తర్వాత పంచదార కూడా వేసి 10 నిమిషాల పాటు ఉడికించాలి. తర్వాత ఒక ప్లేట్లో ఈ పాలను పోసి ఆ పాలపై వేడిగా ఉండగానే జీడిపప్పు కూడా వేసి ఉంచుకోవాలి. ఈ మిశ్రమం బాగా చల్లారిన తర్వాత దాన్ని డైమండ్ షేప్ లో ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని చెర్రీస్ తో గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే చైనా గ్రాస్ హల్వా సిద్ధం. సో చూసారు కదండి, చైనా గ్రాస్ హల్వాకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని రుచి చూసే టైం వచ్చేసిందండి. అసలు దీన్ని చూస్తుంటే నాకు నోరు ఊరుతోంది. ఇప్పుడు దీన్ని రుచి చూసి మీకు ఎలా ఉందో చెప్తాను. చూడ్డానికైతే చాలా బాగుందండి. సో స్వరూప గారు, మీరు చెప్పినట్టుగానే ఇది చూడ్డానికి తినడానికి కూడా చాలా బాగుందండి, చాలా రుచికరంగా ఉంది. మరి ఇంత చక్కటి ఒక డిఫరెంట్ వెరైటీ స్వీట్ ని మన సఖులందరికీ పరిచయం చేసినందుకు సఖి వంటల సందడి తరఫున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలండి.
Thanks అండి.
ఓకే, చూస్తున్నారు కదా సఖులంతా, మరి ఇలాంటి విభిన్నమైన వంటకాల్ని మీరు కూడా తయారు చేసి సఖులందరికీ చూపించాలనుకుంటున్నారా? అయితే మీరు కాల్ చేయాల్సిన నంబర్ 04023556540.